క్రైస్తవ సహోదరి సహోదరులను ఇలా కలుసుకోవటం నా అదృష్టంగా భావిస్తూ, ఈరోజు ఉదయం పేపర్ చూడగానే చాలాసేపు క్రైస్తవుల గురించి బాధేసింది. ఎందుకంటే ఈ దేశ అత్యున్నత న్యాయస్థానం ఒక దుర్మార్గమైన తీర్పునిచ్చింది, ఒక అన్యాయమైన తీర్పునిచ్చింది, ఒక దారుణమైన తీర్పునిచ్చింది. అదేంటంటే, ఈ దేశంలో సామాజికంగా వెనుకబడిన కులాలకి బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రిజర్వేషన్లు ఇస్తే, ఈరోజు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, క్రైస్తవులైతే రిజర్వేషన్లు ఉండవు అని చెప్పింది. రాజ్యాంగం రిజర్వేషన్లు ఇచ్చింది కులానికి, దాన్ని మతంతో లింక్ పెట్టి సుప్రీంకోర్టు